దువ్వూరు కళ్యాణ్ రెడ్డి నాయకత్వంలో పామాజీ నరసింహం ఆధ్వర్యంలో మైపాడులో టీడీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ముందుగా రెండు వేల మంది టీడీపీ కార్యకర్తలతో మైపాడు గ్రామంలోని ఆసుపత్రి ప్రాంగణం నుంచి తూర్పు పాలెం, పడమర పాలెంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బాణాసంచాలతో అడుగడుగునా జై టీడీపీ అనే నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా పామాజీ నరసింహ మాట్లాడుతూ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు. ఈ భారీ ర్యాలీలో టీడీపీ శ్రేణులు అత్యంత ఉత్సాహంగా పాల్గొన్నారు. మైపాడు గ్రామంలో ఈ భారీ ర్యాలీతో పండుగ వాతావరణం నెలకొంది.
కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆమెను అఖండ మెజార్టీగా గెలిపిస్తామని, అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అత్యంత మెజార్టీలో ఇద్దరిని గెలిపిస్తామని, మైపాడు, తూరుపాలెం, పడమటపాలెం, ముస్లింపాలెం, అట్లే ఎస్టీ కాలనీ అన్ని కలిపి ఈరోజు ఒక ర్యాలీగా చేశాము. భారీ మెజార్టీగా గెలిపించుకుంటాం.
లో తూర్పుపాలెం, పడమరపాలెం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇప్పుడు అత్యధిక భారీ ర్యాలీతో నిర్వహించాము. మేము ఈ తెలుగుదేశం పార్టీని ముందుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నిలవడం జరిగింది. తర్వాత వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని మేము ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారి ఆధ్వర్యంతో, అలాగే పామంజి నరసింహం గారి ఆధ్వర్యంతో, నాయకత్వంతో అత్యధిక మెజారిటీతో తూర్పుపాలెం, పడమరపాలెం అందరూ కలిసి అత్యధిక మెజారిటీ గెలిపించ గెలిపించుకుంటామని ప్రార్థిస్తున్నాం.
ఏడు గంటల నుంచి హాస్పిటల్ కాడి నుంచి ముస్లిం కాలనీ, ఎస్టీ కాలనీ, తూరుపాలెము, పదమటపాలెము అన్నీ కలిసి ర్యాలీగా తిరిగి ఈ ఐక్యంగా కలిసిపోయి నడుస్తూ ఉన్నాము. ఇదే ప్రకారంగా మేము అంతా ఐకమత్యంగా ఉండి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అమ్మ గారినే అత్యధిక మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపించి మా కళ్యాణ్ రెడ్డి నాయకత్వంలో నుంచి మా ప్రసా పామంజి నరసింహ గారి నాయకత్వంలో జయభేరి మోగిస్తామని చెప్పేసి ఖుషి కూడా మేము జయభేరి మోగిస్తా ఉన్నాం.
జై ప్రశాంత్ రెడ్డి.
జై.
దు.
ఈ సేవలకు సంబంధం లేదు, ఇట్లాంటి మనిషి నాయకుడైతే ఎదురే లేదు.